Sir నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
25 ఎకరాలు.
25 ఎకరాలు. వీరు ల్యాండ్ కొన్నదా పిత్రాజితమా?
కొనుగోలే.
కొనుగోలు ల్యాండే. ఈ ల్యాండ్లో బోర్ ఉందా?
ఉంది, బోర్ ఉంది.
కరెంట్ ఉందా?
కరెంట్ ఉంది.
బోర్ ఎన్ని ఇంచుల వాటర్ వస్తుంది?
2.5 అంగుళాలు.
2.5 ఇంచు వాటర్ వస్తుంది. ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
ప్రకాశం జిల్లా, ముండ్లమూరు మండలం, పసుగొల్లు.
ఏ మండలం వస్తుంది? ఏ విలేజ్ కింద వస్తుంది? పసుపుగొల్లు. దర్శి ఎన్ని కిలోమీటర్ ఎన్ని నుంచి?
15 కిలోమీటర్లు.
అద్దంకి ఎన్ని కిలోమీటర్లు?
15 వచ్చింది.
దర్శి అద్దంకి హైవే నుండి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
1 కిలోమీటర్. 1 కిలోమీటర్.
రెండు ఈజీగా వస్తుంది.
2
దర్శి అద్దంకి మా హైవే నుండి ఈ ల్యాండ్ కాడికి 2 కిలోమీటర్ వస్తుంది.
2 కిలోమీటర్లు వస్తుంది.
ఓకే, దీనికి వాటరు సాగర్ కాలువ ఉందా?
సాగర్ కాలువ ఇదిగో కెనాల్ ఉంది.
సాగర్ కెనాల్ ఉంది. ఇది జామ వేసి ఎన్ని నెలలు అవుతుంది?
4 నెలలు.
4 నెలలు అవుతుంది. ఇప్పుడు ఈ రోడ్డుకు అటు ఇటు ల్యాండ్?
రోడ్డుకి అటువైపు ఇటువైపు రెండు వైపులు ఉంటుంది.
25 ఎకరాలు అటు సగం ఇటు సగం ఉంది.
అటు సగం ఇటు సగం.
ఎంతమంది రైతులు ఉన్నారు?
ఐదుగురు రైతులు ఉంటారు.
ఐదుగురు రైతులు ఉన్నారు. పక్కా రిజిస్ట్రేషనా?
పక్కా రిజిస్ట్రేషన్, సెటిల్మెంట్, Document.
Document clear. ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ వస్తుందా?
బ్రహ్మాండంగా వచ్చింది.
ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు?
ఒక ఎకరం కాస్తూ 8 లక్షల చిల్లర చదువుతుంది.
8 లక్షలు చెప్తున్నారు. Okay, thank you sir.